ఒక లెటర్ చూద్దామండి. శిరీష గారు కృష్ణా జిల్లా నుంచి రాస్తున్నారు. వివాహిత స్త్రీలు కాళ్లకు బంగారు mettelu, పట్టీలు పెట్టుకోవచ్చునా అని అడుగుతున్నారు.
mettelu వివాహం తర్వాత వస్తాయి, పట్టీలు చిన్నప్పటి నుంచి ఉంటాయి, అంతే కదా. కానీ కాళ్ళకి పట్టీలు mettelu అనేవి బంగారంతో చేయించుకునే పద్ధతి లేదు. నాభికి దిగువ భాగంలో బంగారం పెట్టుకోవడం అన్నది లక్ష్మీదేవిని చాలా తక్కువ చేసినట్టుగా అనిపిస్తుంది. అయితే కొన్ని కుటుంబాలలో కొంతమంది రాజుల ఇళ్లల్లోనూ, కొంతమంది వెలమదొరల ఇళ్లల్లోనూ, దొర అనే పదం వాడానుట్టి వెలమలని వాడలా గుర్తుపెట్టుకోండి, వెలమ దొరల ఇళ్లల్లోనూ అంటే కొన్ని గ్రామంలో ఆధిపత్యం కలిగినటువంటి కుటుంబాలు, అటువంటి వాళ్ళ ఇళ్లల్లో కాలికి పట్టీలు తరువాత mettelu కూడా బంగారం పెట్టుకునేటటువంటి అలవాటు ఉంది. మరి వాళ్ళ ఇళ్లల్లో ఎంతంటే లక్ష్మీదేవిని కాలికి ధరించదగినంత సంపన్నులు అన్నమాట. అంత ఉంటే ఏదో ఇంత ఆస్తని ఏదో చెప్తారు, కొన్ని కోట్లు, కొన్ని కోట్లు కూడా కాదు, శంఖాలు అర్బుదాలు నర్బుదాలు లెక్కలు ఉన్నాయి అట్లాంటివి. అటువంటి వాళ్ళు ధరించవచ్చు, వాళ్ళకి వంశ సంప్రదాయంలో లక్ష్మీదేవి అనుమతి ఇచ్చిందట, పెట్టుకుంటారు. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఆడపిల్ల ఆ అలవాటు లేని ఇంటికి గనక వెళ్ళినట్టయితే పెళ్ళయ్యి అప్పుడు పెట్టుకోకూడదు. ఇక్కడ పెళ్ళైనా అన్న దగ్గర ఆ చిన్న కిటుకు ఉందేమో అని అనుకుంటున్నాను నేను. అంటే పుట్టింట్లో వాళ్ళు పెళ్ళికి ముందు కాలికి పట్ బంగారు పట్టీలు పెట్టారు, వాళ్ళ ఇంట్లో అలవాటు ఉంది కనుక. కానీ పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో అలవాటు లేదు, అప్పుడు మా ఇంట్లో పెట్టుకున్నాం కదా అని చెప్పి పట్టీలును mettelu బంగారం పెట్టుకోవడం అన్నది ఆ ఇంటి అలవాటు లేదు కనుక పెట్టుకోకూడదు. ఇదొకటి గమనించాలండి. లక్ష్మీదేవిని చులకన చేయడంగా దాన్ని మనం భావిస్తూ ఉంటాం. కుటుంబ సంప్రదాయాన్ని గౌరవించటం ఉంది. అందువల్ల పెళ్ళయ్యాక పెళ్ళికి ముందు ఉన్నటువంటి తేడాన్ని గమనించుకుంటే తెలుస్తుంది.